అందరికీ నమస్కారం. మరి మొన్న జరిగిన ఎన్నికల్లో mandapeta నియోజకవర్గం నుంచి 44,435 ఓట్ల మెజార్టీతో నన్ను గెలిపించినటువంటి mandapeta నియోజకవర్గ ప్రజలందరికీ, ముఖ్యంగా janasena, తెలుగుదేశం, bjp పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటూ నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఏదైతే మీరు నా మీద పూర్తి నమ్మకం పెట్టి మరి నన్ను ఇంత బాగా మీరు ఆదరించారో దాన్ని మరి ఆ మాట దాన్ని నేను నిలబెట్టుకుని అందరినీ కలుపుకుంటూ ముందుకు సాగుతూ ఈ mandapeta నియోజకవర్గాన్ని మన రాష్ట్రంలోనే ఒక అత్యుత్తమ నియోజకవర్గంగా తీర్చిదిద్దే బాధ్యత నాదని చెప్పి సవినయంగా తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా mandapeta పట్టణం 2000 మార్చి 29న ఆవేళ మున్సిపల్ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేశాను. అప్పటి నుంచి మధ్యలో ఒక్క సంవత్సరం గ్యాప్ వచ్చింది తప్ప మరి ఇంచుమించుగా అప్పటి నుంచి మనకి మరి నన్ను ఈ mandapeta పట్టణం ప్రజలందరూ కూడా అధికారంతో అటు మున్సిపల్ అప్పచెప్పు కానీ, నన్ను మున్సిపల్ చైర్మన్గా కానీ, నన్ను 3 పర్యాలు ఇంత ముందు శాసనసభ్యునిగా గెలిపించి కానీ ఇవాళ 4వ పర్యాయం. మరి మీరెంత అభిమానం చూపించినందుకు ఈ అభిమానానికి వెలకట్టలేని మీ అభిమానానికి తప్పకుండా నేను దానికి కృతజ్ఞతలుగా మరి mandapeta పట్టణాన్ని మరింత అభివృద్ధి చేస్తానని చెప్పి సవినయంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా రాయవరం మండలం మరి ఎప్పుడూ కూడా వారెవరో నాకు తెలీదు, నేను ఎవరో వారికి తెలీదు. కానీ మొట్టమొదటి సంవత్సరం 2009లో మరి ఆవేళ 17,000 ఓట్లు మెజార్టీతో నేను నెగ్గితే అందులో 10,000 సుమారు 10,700 ఓట్లని ఒక్క రాయవరం మండలంలో నాకు అప్పగించి మరి ఈ ఎలక్షన్లో అయితే సుమారు 7,000 సుమారు మెజార్టీ ఇచ్చిన వారి యొక్క అభిమానాన్ని కూడా మరి వెలకట్టలేనిది. అదేవిధంగా కపిలేశ్వరం మండలం, mandapeta మండలం అత్యంత మెజార్టీలు 12,000 ఒక మండలం ఇంచుమించుగా 12, mandapeta మండలం 12,000, కపిలేశ్వరం మండలం 12,000, అంటే మనకి అంతా కలిసి 44,000 సుమారు 45,000 దగ్గర దగ్గర మెజార్టీ ఇచ్చిన mandapeta నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే 3 మండలాల ప్రజలు నన్ను ఈ 15 సంవత్సరాల నుంచి ఆదరించారో మళ్ళీ ఇంకొక 5 సంవత్సరాలు నాకు మీరు మళ్ళీ అవకాశం ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క mandapeta నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే నెంబర్ 1 స్థానానికి ఇటు సంక్షేమం ఇటు అభివృద్ధి రెండు విషయాల్లో కూడా తీసుకువెళ్ళి అందరి మనలో పొందుతానని చెప్పి మరి అందరికీ తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ కూడా శుభాభినందనలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు. జై జై తెలుగుదేశం, జై janasena, జై bjp.